శ్రీ దినేష్ ముంబైలో నివసిస్తూ ఉంటారు. బ్రాంకైటిస్ వ్యాధితో ఇబ్బంది పడుతున్నారు. అతనికి ఎక్కువగా జలుబు, దగ్గు వస్తూ ఉండేది. దగ్గుతున్నప్పుడు రక్తం రావడం, నీరసం, అలాగే బరువు తగ్గిపోవడం లాంటి తీవ్రమైన సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు.
నా పేరు దినేష్ రే అండి. నేను బ్రాంకైటిస్తో బాధపడ్డాను. నాకు మాటిమాటికి దగ్గు, జలుబు వస్తూ ఉండేవి. కొన్నిసార్లు దగ్గుతూ ఉంటే రక్తం వచ్చేది. ఇంకా శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉండేది. నేను ఈ సమస్య నుండి విముక్తి పొందటానికి ఎన్నో రకాల అలోపతి చికిత్స చేయించాను. కానీ దానివల్ల ఎలాంటి లాభం చేకూరలేదు.
శ్రీ దినేష్ మాత్రే గారు చాలా చోట్ల చికిత్స తీసుకున్నారు. కాని తనకు ఎక్కడా ఉపశమనం కలగలేదు. ఆఖరికి తను మోడర్న్ హోమియోపతిలో చికిత్స మొదలుపెట్టారు. కేవలం ఒక్క నెలలో అతని పరిస్థితి గణనీయంగా మెరుగుపడింది. తన కష్టాలన్నీ తీరిపోయాయి. దగ్గు మరియు నీరసం తగ్గిపోయింది. బరువు పెరిగారు. దగ్గుతున్నప్పుడు వచ్చే రక్తం సమస్య కూడా పూర్తిగా తగ్గిపోయింది.
ఆ తర్వాత నేను ఫేస్బుక్ మరియు యూట్యూబ్లో వీడియో చూసి మోడర్న్ హోమియోపతి గురించి తెలుసుకున్నాను. ఆ తర్వాత నేను దాదర్లోని మోడర్న్ హోమియోపతికి సంప్రదించాను. అక్కడున్న డాక్టర్లు నా గురించి పూర్తిగా తెలుసుకున్నారు. ఆ తర్వాత నన్ను చికిత్స చేయించుకోమని సూచించారు. చికిత్స ప్రారంభించాక సరిగ్గా ఒక నెల రోజుల్లోపు నా ఆరోగ్యంలో చాలా మార్పు కనిపించింది. నా బరువైతే పెరిగింది. ఇంకా దగ్గేటప్పుడు రక్తం రావడం కూడా దాదాపుగా తగ్గిపోయింది. దాంతోపాటు కాస్త మానసిక ఆరోగ్యం కూడా చేకూరింది. ఇప్పుడు నేను పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాను. ఎలాంటి మనోవేదన లేకుండా హాయిగా ఉన్నాను. నేను మోడర్న్ హోమియోపతికి మరియు వారి యొక్క టీంకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మోడర్న్ హోమియోపతిలో ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల తను పూర్తి ఆరోగ్యంతో చాలా సంతోషమైన జీవితాన్ని గడుపుతున్నారు.